అధ్యక్షులకు ఈశ్వర్ గారు మన వామన్ దాదా గారికి చిన్న సత్కార కార్యక్రమం జరుగుతుంది. నిర్మల్ శాఖ తరపు నుంచి గౌరవనీయులు సిద్ధేశ్వర సంస్థాన్ పట్నాపూర్ గౌరవ అధ్యక్షులకు వామన్ దాదా గారికి చిన్న సత్కారం చేయడం జరిగింది. అలాగే గౌరవనీయులు జవంతరావు మహారాజ్ గారికి మా నిర్మల్ శాఖ తరపు నుంచి శాలువ సత్కారం జరుగుతుంది. గౌరవనీయులు వెడమ జవంతరావు మహారాజ్ గారికి మా మండల శాఖ ధ్యాన కేంద్ర తరపు నుంచి శాలువ సత్కారం జరుగుతుంది. అధ్యక్షులు, కార్యదర్శులు, సభ్యుల ద్వారా చిన్న సత్కార కార్యక్రమం జరుగుతుంది. అలాగే ముఖ్య అధ్యక్షులు ప్రకాష్ ఆడవ్ గారికి మా మండల్
फुलेश्वरा ओंकार स्वरूप गुरुवरा। हरि शरण खड़े हैं दास तेरे, दीननाथ दयाला कृपा करे। हरि ओम नमो ओम नमो फुलेश्वरा, ओंकार स्वरूप गुरुवरा। तेरा जन्म नहीं और अंत नहीं, तू अखंड सदा अविनाशी है। तेरा नाम नहीं और ग्राम नहीं, तू आदि अनादि निवासी है। हरि ओम नमो ओम नमो भुलेश्वरा, ओंकार स्वरूपा गुरुवरा।
మంచి మార్గంలో నడవాలనే ఉద్దేశంతో బాబా గారు పూర్తిగా వాళ్ళ కుటుంబాన్ని మొత్తం వదిలేసి పూర్తి ప్రజల కోసం త్యాగం చేసిన మహనీయుడు. అటువంటి మహనీయుడు యొక్క వారిని గుర్తు చేసుకోవడానికి మరి ఈరోజు ముఖ్యంగా విజయదశమి, గాంధీ జయంతి ఇవన్నీ కార్యక్రమం ఉన్నప్పటికీ ప్రతి సంవత్సరం మనము అక్టోబర్ 2వ తారీఖున వార్షికోత్సవం చేసుకుంటాం కాబట్టి యథావిధిగా ఈ కార్యక్రమాన్ని మనము జరుపుకోవాలి. కాబట్టి మరి వామన్ దాదా గారికి, కేశవ దాదా గారికి మరి చెప్పడం, ముఖ్యంగా నిర్మల్ శాఖ ధ్యాన కేంద్రం యొక్క మరి అందరి సభ్యుల కోరిక మేరకు ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి ముఖ్యంగా మనం అందరం కూడా ఏదైతే ప్రతి మనిషి కూడా ప్రతి కుటుంబంలో మంచి చెడు మార్గాన్ని వదిలేసి మంచి మార్గాన్ని నడవాలి. ఇప్పుడు ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం, మంచి మార్గం తక్కువైపోయింది, చెడు మార్గం ఎక్కువైపోతున్నది. అంటే వ్యవస్థ అనేది ఎటుపోతుంది ఈరోజు? ముఖ్యంగా ఏదన్నా కానీ మనము వ్యక్తిగతంగా నమ్మకం, ఈ నమ్మకంతో నమ్మకం విశ్వాసం ఉంచుకొని మనం పాటిస్తే తప్పనిసరిగా మనం సాధించలేదనేది ఏముండదు. కాబట్టి మరి ఎందుకంటే ఈనాటి కార్యక్రమాన్ని ఆలస్యం చేయకుండా ఈ అవకాశం కలగజేసిన మీ అందరు కూడా జయగురులు.
స్మరించుకోవడానికి ఉన్నటువంటి కాలాన్ని మనం వార్షికోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈరోజు మనకు ఇంకా ఏంటిదంటే శుభ గడియం విజయదశమి. విజయదశమి అనే దానికి సంత మహాత్ములు వేరే రకంగా జరుపుకుంటాం, మనం సామాన్యులం వేరే జరుపుకుంటాం. విజయదశమిని మనలా కాకుండా వారు కొంత వేరుగా మనకు పక్కకు పెట్టి వారు పక్కకు వెళ్ళి జరుపుకునే విజయదశమి అంటే నవ ఇంద్రియాలను, అంటే 9 రోజులు, నవ ఇంద్రియాలు అంటే 9 రోజులు. ఈ నవ ఇంద్రియాలను తన అదుపులో ఉంచుకొని చెప్పేటట్టు వినేటట్టు, అదుపు అంటే ఎట్లా చెప్తే అట్లా వింటాయి అన్నమాట. అలాంటి సామర్థ్యాన్ని సంపాదించి ఆ నవేంద్రియాలను ఆక్రమించుకొని నవేంద్రియాల మీద విజయాన్ని ప్రాప్తించుకొని దశవేంద్రియం అంటే 10వ ఇంద్రియం అనేటువంటి ఇక్కడ ఈ జగంలో దస్వే ద్వారా అనే ఒక గ్రంథంలో మంచి శబ్దంతో వర్ణించబడుతుంది. అక్కడ జరుపుకునే పండుగను సంత మహాత్ములు విజయదశమిగా అనుకున్నారు, వారు జరుపుకున్నారు. అలాంటి విజయదశమి వేరు. మళ్ళీ ఇంకొక దశమి.
श्री श्री परमहंस SADGURU PHULAJI बाबा, इनके चरणों में नमन होते हुए कोटि कोटि प्रणाम करता हूँ। गुरुमाय, इनके चरणों में भी कोटि कोटि प्रणाम। सिद्धेश्वर संस्थान के अध्यक्ष SADGURU PHULAJI बाबा के ज्येष्ठ सुपुत्र केशव दादा और उनके छोटे सुपुत्र वामन दादा आज के अपने अतिथि मेहमान हैं, उनके चरणों में भी नमन करता हूँ। इस संस्थान के अध्यक्ष ईश्वर साहब, कमला दीदी और हमारे भीमराव साहब, रामराव सर, बहुत सारे यहाँ पे आए वाले, निजामाबाद, इचोड़ा, यहाँ से भी अपने बाबा जी के साधक और भक्त आए वाले, हमारी भगिनी भी आए, सभी को मैं सिद्धेश्वर संस्थान के ओर से सभी को प्रणाम करता हूँ, वंदन करता हूँ, नमस्ते करता हूँ। आज का दिन विजयादशमी है, दसरा है। भारत के महान राष्ट्रपिता महात्मा गांधी जी, उनकी भी जयंती है। भारत के प्राइम मिनिस्टर लाल बहादुर शास्त्री जी, इनकी भी जयंती है। इस शुभ अवसर पर सभी को मैं त्योहार का, गांधी जी का और अपने शास्त्री जी का जयंती को नमन करते हुए अभिनंदन करता हूँ और दसरा और विजयदशमी की शुभकामना देता हूँ। दुर्गा विसर्जन, उसके बारे में भी अभी को सभी को शुभकामनाएं, शुभकामनाएं। आज का जो वार्षिक उत्सव है, यहाँ लिखा वाला है 25वां, कोई बोलते 22वां, कोई बोलते 23वां, ठीक है, जो भी लिखा वाला है वो वार्षिक उत्सव है, हर साल में मनाए जाने वाला। हर साल अपने इकट्ठे होते हैं। इकट्ठे होते हुए जिस सदगुरु ने, जिस गुरु ने जीवन कैसा जीना चाहिए, ईश्वर क्या है, मानव क्या है, धर्म क्या है, इस बारे में जो ज्ञान का प्रकाश हमारे को दिया वाला है, जो ज्ञान हमको दिया वाला है, उनकी जो अलौकिक शक्ति थी, जो शक्तिपात बोलते हैं, उसका अनुग्रह करके जो हम कुछ मालूम।
ఎవరు గొప్పవారు అనడానికి సాక్ష్యము పంచతత్వాలు. వేదాలు, పురాణాలు, గ్రంథాలే కాదు, పంచతత్వములు కూడా. ఎందుకంటే వేదాల గ్రంథాల కంటేను పూర్వము తమకు తామే పుట్టి, అంటే పరమాత్ముని చేత పరమాత్ముడే ఐదు విధాలుగా విడిపోయి ఆయన గారు ఈ ప్రపంచానికి సృష్టి కొరకు బ్రహ్మతత్వంతో, పరిపాలించుట కొరకు విష్ణుతత్వంతో, దానిని మళ్ళీ పునరా ఆహ్వానించటానికి సంహారకర్తగా శివతత్వంతో ఆయన గారు ఈ పంచతత్వాల రూపమున మానవ దేహాన్ని ఎత్తి ఇక్కడ గురు అనే పదాన్ని, అంటే నిర్గుణ నిరాకారమైనటువంటి అవినాశి తత్వము ఆకారంతో అవతరించి ఇక్కడ ఆయన ఈ ప్రపంచానికి జీవులుగా, నానా రకాలైనటువంటి జలచరాలుగా, నానా రకాలైనటువంటి వాయువులో ప్రయాణించే పక్షి రూపములుగా, మరియు భూమి యందు నివసించేటటువంటి అనగా మట్టిలో లోపల ఉండేటటువంటి కొన్ని సూక్ష్మ అలవాటు పడుతూ ధర్మంతో నడుచుకుంటూ మంచి జ్ఞానమును ఈ జగత్తులో సముపార్జన చేస్తూ నన్ను చేరుకొనవలెను. చివరికి నా నుండి విడిపోయినటువంటి మీరంతా కూడా చిన్న చిన్న ముక్కలు, చిన్న చిన్న కిరణాలు, చిన్న చిన్న అణువులు, చిన్న చిన్న కణజాలాలు కనుక మీరంతా కూడా నన్ను సమీపించి నన్ను మంచిగా యాది చేసి ధ్యానము చేసి నాలో చిత్తం మీలో చిత్తము పెంచి మీరు నాలో ఐకమత్యము పొందండి అనేటటువంటి మార్గాన్నే శ్రీ శ్రీ పరమహంస SADGURU PHULAJI బాబా వారు మనకు సెలవిచ్చారు. ఇది గొప్పదైనది. అందుకోసమే యోగులు గొప్పవారు. మన సామ్ జాదవ్ గారు చెప్పినట్టు మీరు వచ్చారు ఈ లోకానికి, ఇక్కడ దుఃఖాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, ఇంద్రియాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కామాలు ఉంటాయి, క్రోధాలు ఉంటాయి, అన్ని రకాలైనటువంటి శోకాలు, సంద్రాలు ఇవన్నీ కూడా ఉంటాయి, క్లేశాలు, దుఃఖాలు అన్నీ కూడా ఉంటాయి. కానీ వీటన్నింటిని అధిగమించి వాటిని తొక్కుతూ నాలోకి చేర్చండి, చేరిపోండి, ఐక్యమవ్వండి అనేటటువంటి పదాన్నే ఒక రకంగా చిత్త ప్రవృత్తి అనేసి మనకు ఇది గనుకనే బాబా గారు మనకు ఒకే ఒక వాక్యాన్ని మనకు చెప్పారు, చాలా గొప్పదైనది. మనం ఎక్కడ దేని గురించి భయపడుతున్నాం? ఈ చావు బాధల గురించే కదా, దాని గురించే చెప్పారు. అది నేను కూడా మరణించవచ్చు, నా ధ్యానం కూడా అంతటితో ఆగిపోవచ్చు, మరణించవచ్చు, కానీ నా జ్ఞానం మరణించదు. ఎందుకన్నారో తెలుసా? ఎందుకన్నారంటే జ్ఞానం ఎందుకు మరణించదంటే మరణం లేనటువంటిదే జ్ఞానము, కేవలం జ్ఞానం మాత్రమే. ఒక ఇత్తు. ఈరోజు మనము ఎంతో కొంత అల్పాహారము చేశాము, కొందరు పండ్లు తింటారు, అందులో కూడా జీర్ణమై ఉంది గనకనే జపము అన్నారు. జపము అంటే లోపలికి తీసుకోవటము అని అర్థం.
జపము అంటే లోపలికి తీసుకోవటము. ఏదైతే నువ్వు తీసుకున్నావో దానిని కాస్త నాభిలో కొంతవరకు అక్కడ నిలబెట్టి మళ్ళీ వదలడం ఆ జపము. అంటే ఏదైతే లోపల పోయిన తర్వాత ఆక్సిజన్ అనేది, ప్రాణశక్తి అనేది అది నీలో జీర్ణమైపోయిన తర్వాత ఏదైతే జీర్ణం కానిది, మలముతో సమానమైనది ఏ గాలి అయితే ఉందో కాలుషితమైన దానిని బయటికి వదలడమే. ఎంత కూర్చోవాలి, ఎంతవరకు నేను కూర్చోగలుగుతానో అనేది తమలో స్తోమతను బట్టి, తన శరీర శక్తిని బట్టి ఎంతవరకు ధ్యానం చేయగలుగుతామో అంతవరకు చేస్తూ పోతే మనకు కూడా ప్రాప్తిస్తుంది. ఇది వాస్తవానికి.
जानेंगे कि भाई मैं जीने के लिए आया, मरने के लिए आया, नहीं तो खुद को समझने के लिए आया, नहीं तो सिर्फ हम प्रेम के लिए आए, नहीं तो बच्चे के लिए आए, नहीं तो उनके लिए अच्छा, उनका अच्छा करने के लिए आए। सिर्फ प्रेम मेरे बच्चे उनका अच्छा करने के लिए आए। अगर उनके लिए आए तो मेरे लिए क्या है फिर? मेरे लिए बचा ही नहीं कुछ भी। हम घर बंद रहे हैं, एम्प्लॉयज भी है, कुछ भी नहीं बच रहा। उन्हें रिटायर हो जा रहा 25 साल में, उसके पैसे बनते बनते उसके पास कुछ भी नहीं बच रहा। हम कहते हैं राम लक्ष्मण वनवास में चले गए, पांडव वनवास में चले गए, हमारे बच्चे भी शादी होने के बाद उसका उन्हें चले जा रहे, हम भी वनवास में हैं। फिर तो हमको अकेलापन लग रहा, हम कौन से वनवास में नहीं है? हम भी 12 साल 13 साल हमारे पास हमारा बेटा नहीं रहता, हमारी बहू नहीं रहती, फिर हम भी वनवास में हैं। फिर वनवास में रहते हुए हमको खुशी क्यों नहीं है भाई? उन्हें तो अच्छा जी रहे हैं। ये वनवास में भी हमको खुशी मिलना ना। क्या खरीदना है सिखाओ, अभी से सिखाओ। बच्चे है कपड़े का सिखाओ उसको, कपड़ा कैसा ले सकते हैं। बेटी को बिजनेस के बारे में सब सिखाओ, तू खरीद कर ले। जिंदगी बहुत बड़ी नहीं है, भरोसा करो उस पर। वो सीखने वाला है, बच्चा सीखने वाला है। वो अगर वो अपना बोझ उन्हें लिया ना, खूब बहुत जी सकते। फुलाजी बाबा ने हमको व्यवहार ही उन्होंने चलाने का छोड़ ही दिए, हम व्यवहार चला रहे। भगवान के कृपा से देखो बच्चे पढ़ाइए, मैंने अभी इतने में घर बंधा, बच्चे का एंगेजमेंट करा, खुद किसी का डिसीजन नहीं लिया। कौन अच्छे है भाई सभी, कौन अच्छे है, अपने को जमता कि नहीं, मैं फुलाजी बाबा बेटा वो बहुत ऐसी रहना भाई, उतना तो सोच सकते ना। लोगों के भरोसे में शादी करते तो।
नमो तुझ साष्टांगी, तुझिया स्तोत्रांची गोडी, तुझ होऊनिया नावाडी, नित्य नूतना प्रेम घडी, उमलवी तू ईश्वरा, जय जयाची स्वयंसिद्धा, कोण वर्णिला तुझी प्रतिष्ठा. सकाळी ओवाळीन मी आरती तुमचे प्राण, दास तुझा मी तव चरणासी, गाईन तुझे गुणगान फुलाई, गाईन तुझे गुणगान.